అందరికి కూడా నమస్కారాలండి. ఈ సందర్భంగా నేను మీకు తెలియపరిచేది ఏంటంటే, మన రాపూరు మండల ప్రజలకు, సైదాపురం మండల ప్రజలకు, అట్లానే కలువాయి మండల ప్రజలందరికీ కూడా ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ రాబోయే నూతన సంవత్సరంలో అందరూ కూడా, మన మూడు మండలాల ప్రజలందరూ కూడా ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈ న్యూ ఇయర్కి సంబంధించి నేను ప్రజలందరికీ కూడా, మన మూడు మండల ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఈ న్యూ ఇయర్లో చాలామంది పిల్లలు బైక్ మిడ్ నైట్ 12 గంటల టైంలో బైక్ రేసింగ్లు, అట్లానే స్టాండ్ని కిందకు వచ్చేసేసి రోడ్డుకి క్రాస్ చేసుకుంటా వెళ్ళిపోవటం, అన్నెసెసరీగా ఫైర్ క్రాకర్స్ చేయటం, రోడ్ల మీదకి వచ్చేసేసి కేకులు కట్ చేయటం, ఇటువంటి జరుపుకోవటం అనేది మనం ప్రతి సంవత్సరం చూస్తూ ఉన్నాం. ఇటువంటి జరిగేటప్పుడు కూడా చాలా మంది యాక్సిడెంటల్గా చనిపోవడం కూడా జరుగుతూ ఉంది. కాబట్టి అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఈ నూతన సంవత్సరాన్ని అందరూ ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ కుటుంబంతో ఇంటి దగ్గర ఒక మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో వాళ్ళ పిల్లలతో జరుపుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దయచేసి ఎవరు కూడా రోడ్ల మీదకి వచ్చేసేసి కేక్ కటింగ్లు కానీ బైక్ రేసింగ్లు కానీ చేయొద్దు. అట్లా కనుక చేసినట్లయితే మీ మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మిడ్ నైట్ చాలామంది డీజేలు పెట్టుకొని డాన్సులు వేయటం, అట్లానే మందు తాగి బండి డ్రైవింగ్ చేయటం, <clears throat> ఇటువంటివన్నీ చేస్తూ ఉంటారు. కాబట్టి వీటన్నిటినీ కూడా పూర్తిగా నిరోధించడం అనేది జరుగుతుంది. డ్రంక్ అండ్ డ్రైవ్లో కనుక పట్టుబడినా సరే వాళ్ళ మీద కేసులు కట్టేసేసి జైలుకి పంపించడం అనేది జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మా పోలీస్ తరపున యొక్క విజ్ఞప్తి ఏంటంటే, మీరు ఈ జనవరి 31st, December 31st night అనేది మీ యొక్క ఇంట్లో భార్యా పిల్లలతో, మీ కుటుంబ సభ్యులతో మంచి వాతావరణంలో జరుపుకోవాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. అసాంఘిక కార్యక్రమాలకి ఎవరైనా సరే పాల్పడినట్లయితే వారిపైన చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోబడతాయి.